నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ PVR. Macherla SKBR ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కళాశాల విద్యార్థులు ప్రిన్సిపాల్ సంగంశెట్టి బాలయ్యను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చదువు మీద దృష్టి సారించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం కళాశాల అధ్యాపకులను విద్యార్థులు ఘనంగా సన్మానించారు.
రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ. ఆదర్శ ఉపాధ్యాయుడివి బడిలో కొలువై దేవుడిలా. గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే. గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు.
మన ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ కీర్తిశేషులు ఆయనకి మరి పూలు అర్పిస్తూ పూలమాలలు వేస్తూ ఆయన మీద గౌరవ భక్తి భావాలతో మనం జరుపుకుంటున్నాం. అయితే ఈ సందర్భంగా మనకి సాయి కృష్ణ గారు మన హిస్టరీ లెక్చరర్, ఆయన ఒక 5 నిమిషాలు మరి మాట్లాడిన తర్వాత తదుపరి కార్యక్రమం కంటిన్యూ చేసుకొని మళ్ళీ పిల్లలు కూడా కార్యక్రమం కంటిన్యూ చేద్దాం. Okay, thank you. Okay, right.
కుప్పిగంతులు మరపురాని తిరిగి రాని గురుతులండి, మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
చూడండి అమ్మ ఒకసారి. అశ్విని అందరి ఫోటోలు తీ. అటు చూడండి, అటు చూడండి, ఫోటో చూడండి. అట్టుంటారు పిల్లలు. ఒకసారి చూడండి అమ్మ ఒకసారి అందరికీ.
వేసిన పేపర్ ఫ్లైటులు,
చేయండి అమ్మా. సెలవు చెప్పండి.
రాబట్టు లాగిన బ్యాండులు,
అటు వెళ్ళమ్మా. అటు వెళ్ళండి, చూడండి. మళ్ళీ లేచి రండి అమ్మ, అక్కడే కూర్చున్నారు అందరూ.
శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు.
కైలాసు కూసిన కాకి కూతలు,
రావాలి గర్ల్స్, అక్కడ కూర్చోటం ఎందుకు? రండి, ఎంతమంది ఉన్నారు కదా.
మరపురాని తిరిగి రాని గురుతులన్నీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించ.
అట్టొచ్చి మేడం, అందరు గర్ల్స్ ఇక్కడ కూర్చోటం ఎందుకు? రండి వన్ బై వన్.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో పోతున్నాము, చిలిపితనపు చివరి మలుపులో.
ఉన్నాయి.
బోటని మాస్టారి బోడి గుండు పైన బోలెడు చో, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారి స్కూటీకి గుచ్చిన గుండు పిన్ను, టైపిస్టు కస్తూరి ఖాతాలో దాచిన పోటు పిన్నులు,
నెక్స్ట్ ఎవరు? మేడం గారికి క్లాప్స్ కొట్టండి, సన్మానం చేయండి. అక్కడే కూర్చున్నారు, ఆశీర్వాదం తీసుకున్నాం అందరూ. అక్కడే ఉండండి, మీరు గర్ల్స్ ఎట్టి వెళ్ళబాకండి.
బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్ ఫోనులో Silly news ఉంటే మన్నించండి.
Next botany madam.
మనకు మనకు క్షమాపణలు ఎందుకండి ఈ వయసులో
Next commerce sir కూర్చోండి. Next commerce sir. Next chemistry master కూర్చోండి.
పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ
హిందీ మాస్టర్ రెడీగా ఉండండి.
వీడలేమంటూ వీడుకోలంటూ
హిందీ మాస్టర్ రెడీగా రావాలి. నెక్స్ట్ హిందీ మాస్టర్ రండి, చేసుకోండి. హిందీ మాస్టర్ రావాలి. ఎకనామిక్స్ మేడం రావాలి. ఎకనామిక్స్ మేడం గారిని అమ్మా ఫోన్ తీసుకోండి అమ్మా. మషీరా రిహానా ఫోన్ తీసుకోండి మేడం గారు వాళ్ళ దగ్గర.
ఫస్ట్ బెంచిలోన బ్యాండులు,
ఇటు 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 ఇట్రా వెన్నెల,
రాజేష్ ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి
అవి జాగ్రత్త కవర్లో పెట్టాలి. తీసుకో. అందరు ఎంత అది ఎత్తుకుంటా. నెక్స్ట్ హిస్టరీ సార్ని, హిస్టరీ మాస్టర్ని సన్మానం చేయండి. హిస్టరీ మాస్టర్ని ఎవరు మిస్ కాలేదు, అందరు వచ్చారు. సివిక్స్ మేడం గారు, జానీ మేడంని, botany madam, civics madam, economics madam, మీరు మేడం గారిని సన్మానం చేయండి. బేగం చేయి, మీరు కూడా ఉండండి.
కోటు పిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్ ఫోనులో సిల్లి న్యూసులు, బాతురూములోన భావ కవితలు, క్లాసు రూములోన.
ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర సిబ్బంది అందరూ ఆల్ టుగెదర్, మొత్తం teaching staff and non teaching staff, including all your students, boys.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.